ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది Reliance company half HP submersible motor అనమాట. ఈ మోటార్కి వచ్చే కంప్లైంట్ అయితే వచ్చింది. ఈ కంప్లైంట్ని ఏ విధంగా చెక్ చేయాలి, చెక్ చేసిన తర్వాత ఈ మోటార్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసిన తర్వాత దీని ప్రాబ్లం క్లియర్ చేసి మళ్ళీ ఫిట్ చేసేంత వరకు అయితే వీడియో అయితే ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్, మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అని కూడా వస్తాయి. మీకు కానీ ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకుంటే అయితే నేను నెక్స్ట్ ఏ వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అనమాట. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది Reliance company half HP single phase submersible motor అనమాట. ఇది వచ్చి 2880 RPM వస్తుంది. స్టేజ్ వచ్చి 7 స్టేజ్ దీనికి పంప్ అయితే ఉంటుంది. ఒకసారి మోటార్ని అయితే చెక్ చేసి చూద్దాం దీని కంటిన్యూటీ ఎలా ఉంది అనేది. మోటార్లోంచి మనకి బ్లూ, రెడ్, ఎల్లో మూడు రకాల కలర్ అనేది వైర్స్ అనేవి ఉంటాయన్నమాట. వీటి మూడింటికి కంటిన్యూటీ అయితే రావాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎల్లోకి అయితే కంటిన్యూటీ అయితే రావట్లేదు. అలాగే బాడీకి సప్లై వస్తుందేమో చెక్ చేయాలి. బాడీకి సప్లై రాకూడదు. ఇక్కడైతే మోటార్కి అయితే బాడీ సప్లై రావట్లేదు. సో అయితే మనకి ఎల్లో కలర్ కంటిన్యూ రావట్లేదు కనుక మోటార్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలంటే ఈ పైన మనకి వాటర్ కోసం 2 స్క్రూస్ ఉంటాయి. అలాగే మనకి మోటార్ బాడీ ఇప్పడం కోసం 3 ఎల్లింక్లు ఇస్తాడనమాట. ముందుగా మన మోటార్లో ఉండే వాటర్ని అయితే రిమూవ్ చేసేద్దాం. అయితే ఇక్కడ వాటర్ తీయలేక పైన ఉన్న ఈ స్క్రూలు అనేవి అంటే చెక్నట్లాగా ఇస్తాడనమాట. రెండు ఓపెన్ చేసినట్టయితే మనకి వాటర్ అనేది మోటార్ నుంచి బయటకు వస్తుంది. ఇది సబ్మెర్సిబుల్ మోటార్ కదా, లోన్ వాటర్ ఉంటుంది, దాన్ని మనం బయట తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వైర్కుండే రబ్బర్ బూట్ని తప్పించుకొని పైన ఇచ్చే ఎల్లింకులు స్క్రూస్ అనేవి 3 ఓపెన్ చేసినట్టయితే మనకి మోటార్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ 3 ఎల్లింకులు ఓపెన్ చేసే లోపు ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్లు అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తూ ఉండండి. లైక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన ఛానల్ వీడియోస్ని మరికొంతమంది చూపించడానికి యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారనమాట. తద్వారా ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి మన వీడియోస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. సో మీరు వీడియో చూడగానే అట్లీస్ట్ మీరు లైక్ ఇచ్చినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం ఎంతో ఉపయోగపడతాయి అనమాట. సో లైక్స్ ఇస్తూ ఉండండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి పైన ఎల్లింక్లు ఓపెన్ చేసిన తర్వాత మనం ఇలా చుట్టూ హ్యామర్ తోటి కొంచెం అదరగొట్టిన తర్వాత మనం పైన క్యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మోటార్ లోపల ఒక లాక్ ఇస్తారన్నమాట. లాక్ ప్లేయర్ సాయంతో ఆ లాక్ అనేది మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే ఆ లాక్ అనమాట. ఈ లాక్ ఓపెన్ చేస్తేనే మనకి లోనున్న బోల్ట్ ప్లేట్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ బోల్ట్ ప్లేట్ని మనకి లాక్ చేయడం కోసం ఆ లాక్ అనేది లోన్ ఇస్తాడు. చూస్తున్నారు కదా, ఇదే ఆ బోల్ట్ ప్లేటు. ఈ మనం పైనుంచి వేసే బోల్ట్లు అనేవి దీనికే ఉంటాయన్నమాట. లోన మనకి వైండింగ్ చూసారా ఏ విధంగా కనబడుతుందో. అయితే ఇప్పుడు మనం రెండో వైపు కూడా మోటార్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. రెండో వైపు ఓపెన్ చేసినప్పుడు కొంచెం ఇది థ్రెడ్డింగ్ టైప్ ఉంటుంది. ఇది మనం రైట్ సైడ్ అంటే మనకి యాంటీ క్లాక్లో ఉంటుంది. మన క్యాప్ అనేది యాంటీ క్లాక్లో ఓపెన్ చేసినట్టయితే మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చి మనకి బేరింగ్ అనమాట. అలాగే ఇక్కడ మనకి సాఫ్ట్కి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కార్బన్ ప్లేట్ అంటారు. ఈ కార్బన్ ప్లేటు అరిగిపోయినా మనకి మోటార్ కంప్లైంట్స్ వస్తుంటాయి. అయితే బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్డింగ్ సిస్టమ్ ఇచ్చాడు. అది కూడా మనకి యాంటీ క్లాక్ వైజ్. దాన్ని జాగ్రత్తగా మనం పైప్ రించ్ సహాయంతో ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఓపెన్ చేసిన తర్వాత అయితే మనకి లో నుంచి రోటర్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత చూస్తే మనకి మోటార్ అయితే వైండింగ్ అయితే కాలిపోయింది. అయితే మన మోటార్ కాయిల్స్ రిమూవ్ చేయడం వీడియో అనేది మిస్ అయిపోయింది. సో అందుకే మనం ఆల్రెడీ రిమూవ్ చేసి మనం కాయిల్స్ అనేవి మీకు చూపించడం జరుగుతుంది. అలా రిమూవ్ చేసిన తర్వాత మోటార్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత పేపర్ పెట్టుకొని మనం పాత కాయిల్స్ ఉంటాయి కదా, పాత కాయిల్స్ ఉండే టర్మ్స్ ఎన్నో లెక్క పెట్టుకొని ఆ టర్మ్స్ ప్రకారం కొత్తగా కాయిల్స్ అనేవి చుట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా చుట్టుకున్న కాయిల్స్ని మనం మోటార్లకు అయితే ఇప్పుడు ఎక్కించడానికి రెడీ అవుతున్నాం. అయితే ఈ మోటార్కి వచ్చేటప్పటికి 1 to 8, 1 to 10, 1 to 12 pitch అయితే వచ్చిందనమాట. మనకి రన్నింగ్ సంబంధించి ఇటు 3 కాయిల్స్, అటు 3 కాయిల్స్, మొత్తం 6 కాయిల్స్ వస్తాయి. ఈ 6 కాయిల్స్ కలిపి ఒకటే సెట్ అనమాట. అలాగే మనకి స్టార్టింగ్ కో సెట్, రన్నింగ్ కో సెట్ రెండు వస్తాయి. ముందుగా మనం రన్నింగ్ కాయిల్స్ అయితే ఎక్కించాలి. రన్నింగ్ కాయిల్కి సంబంధించి మనకి 6 కాయిల్స్ 3 కాయిల్స్ పక్కన పెట్టుకొని మొదటి 3 కాయిల్స్ అనేవి ఎక్కించుకోవాలి. ఆ 3 కాయిల్స్లో ముందుగా మనం ఎక్కించాల్సింది 1 to 8 pitch అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా 1 to 8 pitch. అయితే ఈ మోటార్కి వచ్చేటప్పటికి నేను బ్యాక్ సైడ్ నుంచి వైండింగ్ కాయిల్స్ అనేవి ఎక్కిస్తున్నాను. అది మన వీలుని బట్టి ఫ్రంట్ నుంచి కానీ బ్యాక్ సైడ్ నుంచి కానీ కనెక్షన్స్ ఏవైపు వస్తున్నాయో చూసుకొని ఆ రకంగా మనం కరెక్ట్ పొజిషన్ పెట్టుకొని ఆ పేపర్ మధ్యలోంచి మనం ఈ విధంగా కాయిల్ అనేది లోనికి ప్రెస్ చేస్తూ ఎక్కించాలన్నమాట. అయితే ఈ మోటార్కి సంబంధించి దీని గేజ్లు ఎలా వచ్చాయంటే రన్నింగ్కి స్టార్టింగ్కి ఒకటే గేజ్ వచ్చింది, 0.5 అంటారనమాట, 0.5. ఈ 0.5 గేజ్ అనేది రన్నింగ్కి స్టార్టింగ్కి రెండింటికి ఒకటే గేజ్ వచ్చింది, సేమ్ ప్యాటర్న్. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది 1 to 8 pitch. 1 to 8 పిచ్లో first coil అయితే ఎక్కించాము. చూడొచ్చు మీరు, కాయిల్ కూడా స్లాట్లోకి బాగానే ఎక్కింది. ఆ తర్వాత మన స్లాట్ ఎక్కించే మనకి పేపర్ ఉంటుంది కదా, అంటే మన కాయిల్ ఎక్కించడం కోసం స్లాట్లోనే ఒక పేపర్ పెట్టుకుంటాం. ఆ పేపర్ అయితే ఈ పేపర్ రిమూవ్ చేసుకొని మనం స్టిక్ అనేది కాయిల్స్ పైకి రాకుండా పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే చిన్న కర్రపుల్ల లాంటిది ఉంటుంది, స్లాట్ పేపర్ పెట్టు పైకి లేకుండా, స్లాట్లో ఉండే వైర్ అనేది పైకి లేకుండా మనం రెండు పక్కల ఈ స్టిక్ అనేది పెట్టుకొని మనం రెండు పక్కల కాయిల్ అనేది ఫినిషింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాయిల్ మనకి ఎక్కడికి వీలుగా ఉండే విధంగా జాగ్రత్తగా ప్రెస్ చేసుకొని మనం చూసారు కదా వీడియో చూపించే విధంగా ఇలాగా మనం కాయిల్ అనేది సరి చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఎక్కించే కాయిల్ 1 to 10 అంటే రన్నింగ్ సంబంధించి 1 to 8 coil ఎక్కించాం. ఇప్పుడు 1 to 10 coil అయితే ఎక్కిస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇదే 1 to 8 coil. ఇదే విధంగా మనం మొత్తం మోటార్ మొత్తం కాయిల్స్ అనేవి జాగ్రత్తగా ఎక్కించాల్సి ఉంటుంది. అయితే ఈ మోటార్కి వచ్చేటప్పటికి ప్రతి కాయిల్ కూడా 40 టర్మ్స్ అంటే 40 రౌండ్లు అనమాట. 40 రౌండ్లు అనేవి ఈ కాయిల్కి ప్రతి కాయిల్కి కూడా 40 రౌండ్లు ఉంటుంది. అంటే స్టార్టింగ్కి రన్నింగ్కి ఇంచుమించు సమానంగా వచ్చాయి. అంటే వెయిట్ కూడా సమానంగానే వచ్చింది, కాయిల్ కూడా సేమ్ ప్యాటర్నే. అయితే మా గేజ్ కూడా సేమే 0.5. అలాగే టర్మ్స్ వచ్చి మనకి 40 వచ్చాయి అనమాట. రన్నింగ్ స్టార్టింగ్ కూడా ఒకటే గేజ్ వచ్చాయి. సాధారణంగా కొన్ని మోటార్లకి ఏటవుతుందంటే రన్నింగ్కి ఒక గేజు, స్టార్టింగ్ ఒక గేజ్ వస్తుంది, లేదా రన్నింగ్కి స్టార్టింగ్ మధ్య టర్మ్స్ కూడా తేడా ఉంటాయి. అయితే ఈ మోటార్ కంపెనీకి వచ్చేటప్పటికి అంటే రిలయన్స్ కంపెనీ మోటారు హాఫ్ హెచ్పికి వచ్చేటప్పటికి మనకి same pattern, same gauge, same టర్మ్సే వచ్చాయన్నమాట. గేజ్ వచ్చి 0.5, మనకి టర్మ్స్ వచ్చి 40 టర్మ్స్ వచ్చాయి. 1 to 8, 1 to 10, 1 to 12 మూడు కాయిల్స్ కూడా 40 టర్మ్సే వచ్చాయి. వెయిట్ కూడా సేమ్, కాయిల్స్ రన్నింగ్కి స్టార్టింగ్కి ఒకేలాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా మనం కాయిల్స్ అయితే మనం ఎక్కిస్తున్నాం కదా, చూస్తున్నాం కదా. ఇప్పుడు 1 to 8 ఎక్కించాం, 1 to 10 ఎక్కించాం. అలాగే ఇప్పుడు మనం 1 to 12 pitch సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. ఈ కాయిల్ వచ్చి మనకి ఈ రన్నింగ్ సంబంధించి రెండు సెట్లోని ఒక సెట్కి చివరి కాయిల్ అనమాట.
మొత్తం ఒక సెట్కి మనకి 6 కాయిల్స్ వస్తాయి. 6 కాయిల్స్ కలిపి ఒకటే సెట్ కంటిన్యూషన్గా ఉంటుంది, మధ్యలో జాయింట్ గట్టే ఉండదు. ఈ విధంగా మనం 3 కాయిల్స్ ఒక పక్క, 3 కాయిల్స్ ఒక పక్క చెప్పున ఎక్కించాల్సి ఉంటుంది ఆపోజిట్ డైరెక్షన్లోని. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం 1 to 12 ఎక్కించాము. ఎక్కించిన తర్వాత మనం వైర్ అనేది బయటకు రాకుండా స్టిక్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా స్టిక్స్ మనం ఎక్కించుకోవాలి. ఈ విధంగా మనం ఫినిషింగ్ చేసుకున్నట్టయితే మనకి మళ్ళీ నెక్స్ట్ స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కించేటప్పుడు ఇబ్బందిగా ఉండదనమాట. అంతేకాకుండా మనకి ఫినిషింగ్ చేస్తే మనకి వర్క్ అనేది ఈజీగా అవుతుంది. ఇంకా మనకు 3 కాయిల్స్ ఉన్నాయి. ఈ 3 కాయిల్స్ దీనికి ఆపోజిట్ వస్తాయి అనమాట మోటార్కి. చూడొచ్చు మీరు, ఇటువైపు మనం సేమ్ 1 to 8, 1 to 10, 1 to 12 pitch లాగా కరెక్ట్గా మనం అక్కడ ఉండే స్లాట్స్ని మనం చూసుకొని ఆ స్లాట్స్లో పేపర్ పెట్టుకొని కాయిల్స్ అనేవి జాగ్రత్తగా ఎక్కించుకోవడమే. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇంతవరకు ఈ వీడియోని చూసినట్టయితే మీకు ఎలక్ట్రిక్ నేర్చుకునే ఉద్దేశం ఉందని నాకు అర్థమవుతుంది. అయితే ఈ మోటార్లకు సంబంధించి పిచ్ అంటే ఏంటి, అలాగే టర్మ్స్ అంటే ఏంటి, గేజ్ అంటే ఏంటి, మోటార్కి సంబంధించి డేటా అనేది ఎలాగనేది తెలుసుకోవాలంటే మనం దాని గురించి ప్రత్యేకించి ఒక వీడియో చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ వీడియో నేను చేయాలంటే ఈ వీడియోకి వచ్చేటప్పటికి మీరు నాకు వీడియోకి లైక్ ఇచ్చినట్టయితే లేదా కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే నేను వీలైనంత త్వరగా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను అన్నమాట. మీరు చూపించే ఆదరణ, ఇంట్రెస్ట్ని బట్టి నేను వీడియోస్ కూడా చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. మీరు ఎంకరేజ్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్తో వివరంగా నీట్గా అర్థమయ్యే విధంగా మీకు వీడియోస్ చేసి చూపిస్తాను. సో అందుకే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వీడియోకి వెళ్ళినట్టయితే మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం 1 to 10 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. ఇది రన్నింగ్ సంబంధించిన కాయిల్ అనమాట. మనం 2 కాయిల్స్ అయితే ఎక్కించాము, ఇంకా మూడో కాయిల్ ఉంది. అంటే రన్నింగ్కి సంబంధించి మొత్తం 6 కాయిల్స్, 6 కాయిల్స్ కలిపి ఒకటే సెట్. 3 కాయిల్స్ ఒకవైపు, 3 కాయిల్స్ ఒకవైపు వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు మనం 1 to 12 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. ఈ 1 to 12 పిచ్కి వచ్చేటప్పటికి నేను ఇక్కడ స్లో చేసిన వీడియో మీరు గమనించండి. ఇది చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. ఇది లాస్ట్ కాయిల్, దానికి కంటిన్యూషన్, ఈ కాయిల్కి సంబంధించిన కంటిన్యూషన్ ఇటు వస్తుంది. అలాగే మనకి ఈ కాయిల్కి సంబంధించిన కంటిన్యూషన్ అనేది ఇటువైపు వచ్చింది. ఈ కంటిన్యూషన్ ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు. అది డైరెక్షన్ ఎటువైపు వస్తుందో గమనించి అదే విధంగా కాయిల్ అనేది ఎక్కించాల్సి ఉంటుంది. ఇక్కడ మనం తప్పటడుగు వేసినట్టయితే మోటారు కాలిపోవడానికి కానీ లేదా తిరగపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంటూలాగా వచ్చింది కదా. అలా ఇంటూలాగా వచ్చిన తర్వాత ఈ కాయిల్ అనేది మనం ఈ విధంగా ఎక్కించాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా ఎక్కించినట్టయితే మనకి డైరెక్షన్ అనేది మిస్ కాదు. అది మరి బాగా మీరు గమనించాల్సి ఉంటుంది. ఇక్కడే కరెక్ట్గా మనం కాయిల్స్ అనేవి ఎటువంటి తప్పటడుగు వేయకుండా జాగ్రత్తగా ఆలోచన విధానంతో ఎక్కించాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ కాయిల్ నుంచి వచ్చిన కంటిన్యూస్ వైర్ అనేది ఈ కాయిల్లోకి ఇక్కడ వెళ్ళింది అనమాట, ఆపోజిట్ రావాలి. అలాగే ఈ కాయిల్ నుంచి వచ్చిన వైర్ అనేది ఇందులోకి వెళ్ళింది. ఈ కంటిన్యూషన్ మిస్ అవ్వకుండా ఉన్నట్టయితే మనకి మోటార్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. అంతేకాకుండా కనెక్షన్స్ వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా మనం చూడాల్సి ఉంటుంది. కనెక్షన్స్ ఎలా వేయాలనేది మనం ఈ మోటార్ వైండింగ్ చేసిన తర్వాత వీడియో చేసి చూపిస్తాను. అయితే ఇప్పుడు మనం స్టార్టింగ్ కాయిల్ ఎక్కించాలి. రన్నింగ్ కాయిల్స్ అయితే మనం పూర్తిగా ఎక్కిపోయి ఎక్కిన తర్వాత వీటికి సంబంధించిన ఫినిషింగ్ అది కరెక్ట్గా చేసుకొని స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కడికి వీలుగా ఉండే విధంగా మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. లేని పక్షంలో మనకి ఈ స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కించేటప్పుడు కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, 2 కాయిల్స్ ఎక్కించాం, ఫినిషింగ్ చేసుకున్నాం. ఇక్కడ మనకి స్టార్టింగ్ కాయిల్స్ అనేవి మధ్యలో ఉండిపోయి చూసారు ఈ స్లాట్స్. ఈ స్లాట్స్లోకి స్టార్టింగ్ కాయిల్స్ అనేవి వస్తాయన్నమాట. మనం ఇటువైపు ఆపోజిట్ డైరెక్షన్లోని మనం సేమ్ ఇప్పుడు రన్నింగ్ ఎలాగైతే ఎక్కించామో స్టార్టింగ్ కాయిల్స్ కూడా మనకి అలాగే 6 కాయిల్స్ వస్తాయి. ఇటు 3 అటు 3 6 కాయిల్స్ వస్తున్నట్టు 6 కాయిల్స్ కలిపి ఒకటే సెట్. అలాగే దీనికి టర్మ్స్ సంబంధించి మొత్తం మనకి రన్నింగ్కి స్టార్టింగ్కి సంబంధించి ఒకటే టర్మ్స్ వచ్చాయన్నమాట. అదే టర్మ్స్ ప్రకారం మనం వైర్ అనేది ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మోటార్కి వచ్చేటప్పటికి ఇది Reliance company half HP submersible single phase submersible motor అనమాట. అయితే మన ఛానల్లోని 3 ఫేస్ మోటార్లు కూడా వైండింగ్లు చేసి పెట్టి ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. కొత్తగా మీరు వచ్చినట్టయితే మన ఛానల్కి ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు వర్క్ అనేది కరెక్ట్గా అంటే కాయిల్స్ ఎలా ఎక్కించాలి, ఫినిషింగ్ ఎలా చేయాలి అనే దానికోసం ఆ వీడియోస్లో కూడా క్లియర్గా ఉంటుంది. ఇది single phase half HP motor అనమాట. అవైతే 3 ఫేస్ సబ్మెర్సిబుల్ మోటార్లు, 3 HP 5 HP మోటార్లు వైండింగ్లు అనేది మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ కూడా చూసి మీరు వర్క్ అనేది నేర్చుకోవచ్చు. ఈ వీడియోస్లో నేను చెప్పింది ఆ వీడియోస్లో చెప్పిన దానికి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క మోటార్కి ఒక్కొక్క వర్డ్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. సో మీరు ఆ వీడియోలు కూడా చూస్తూ ఉండి మీరు వర్క్ అనేది నేర్చుకుంటారని నేను భావిస్తున్నాను. అయితే ఈ మోటార్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మనం 1 to 10 pitch సంబంధించిన కాయిల్ అయితే స్టార్టింగ్ కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. ఈ కాయిల్స్ ఎక్కించేటప్పుడు మనం స్లాట్స్ ద్వారా కాయిల్ అనేది ఎక్కిస్తాం కదా. స్లాట్స్లోంచి కాయిల్ వెళ్ళేటప్పుడు స్లాట్స్కి కాయిల్ అనేది రఫ్ అయిపోకుండా ఉండడం కోసం స్లాట్స్ మధ్యలోని పేపర్ అనేది పెడతాం అనమాట. ఆ పేపర్ అనేది పేపర్ మధ్యలోంచి కరెక్ట్గా కాయిల్ని మనం యువతల నుంచి అవతల వైపు జాగ్రత్తగా పంపించిన తర్వాత ఈ పేపర్ని రిమూవ్ చేసి పైన కాయిల్స్ బయటికి రాకుండా మనం స్టిక్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో మనం ప్రతి కాయిల్కు కూడా స్టిక్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ స్టిక్లు కూడా మనకి రెడీమేడ్ దొరుకుతాయి అనమాట. తెచ్చుకొని మనం స్లాట్స్లోని జాగ్రత్తగా స్టిక్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం 1 to 12 పిచ్కి సంబంధించిన స్టార్టింగ్ కాయిల్ అయితే ఎక్కిస్తున్నాను. చూడవచ్చు ఇక్కడ మీరు. ఇవి స్టార్టింగ్ కాయిల్స్ 1 to 12 అనమాట. మూడో కాయిల్ కరెక్ట్గా పేపర్ మధ్యలోంచి మనం ఈ ఎక్కిస్తున్న కాయిల్ అనేది సన్నంగా ఒక బద్దెలాగా ఒక వరుసలా పెట్టుకొని యువతల నుంచి అవతలకి నెట్టినట్టయితే కాయిల్ అనేది మనకి ఈజీగా ఎక్కిపోతుంది, పెద్దగా ఇబ్బంది ఏం పెట్టదు. అలా ఎక్కిన తర్వాత యథావిధిగా మన స్టిక్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే స్టార్టింగ్ సంబంధించిన 3 కాయిల్స్ ఎక్కించాం. అంటే 1 to 8, 1 to 10, 1 to 12కి సంబంధించిన 3 కాయిల్స్ ఎక్కించాం. దీనికి కంటిన్యూస్గా మనం నెక్స్ట్ ఇంకో 3 కాయిల్స్ ఉంటాయి, అవి ఎక్కించాలన్నమాట. దీనికి ఆపోజిట్లో వస్తాయి. అయితే అవి ఎక్కాలంటే మనకి కొంచెం ఫినిషింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. మనకి ఆయిల్ వెళ్ళడానికి ఈజీగా ఉండే విధంగా మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అటువైపు ఎక్కించాం. ఇప్పుడు ఇటువైపు ఈ 3 కాయిల్స్ ఎక్కించాలి ఆపోజిట్. సేమ్ ఇది కూడా 1 to 8, 1 to 10, 1 to 12కి సంబంధించిన కాయిల్స్ అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం ఒక్కసారి వైండింగ్ కాయిల్ పోయిన తర్వాత ప్రతిదీ కూడా రిమూవ్ చేసినప్పుడు జాగ్రత్తగా ప్రతిదీ అబ్జర్వేషన్ చేసుకోవాలి. అబ్జర్వేషన్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ మనం చేయాల్సిన వర్క్ ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఇది వైండింగ్ పోయిన వైండింగ్ని మళ్ళీ చేస్తున్నాం కాదు, రీవైండింగ్ అంటారనమాట. రీవైండింగ్ అంటే మనం ఏంటంటే ఎలా ఉన్నది అలాగే జాగ్రత్తగా పెట్టగలిగితే ఇంచుమించు మనం ఒక మోటార్ విషయంలో సక్సెస్ అయినట్టు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కాయిల్స్ అయితే ఎక్కించాం. ఇప్పుడు లాస్ట్ కాయిల్ ఎక్కిస్తున్నాను. ఈ లాస్ట్ కాయిల్ అనేది మనం కరెక్ట్గా చూసుకోవాలి కంటిన్యూషన్. అటువైపు ఉండి 3 కాయిల్ నుంచి వచ్చిన వైర్ ఈ విధంగా వస్తుంది. అలాగే ఇటువైపు వచ్చిన 2 కాయిల్కి సంబంధించిన వైర్ ఈ విధంగా వస్తుంది. ఈ రెండింటిలో డైరెక్షన్ అనేది మారకూడదు అనమాట. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ డైరెక్షన్ అంటే మనకి కాయిల్ అనేది ఇంటూలా పడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో మనకి ఇంటూలా పడుతుంది. అలా చేసినట్టయితేనే మనకి కాయిల్ అనేది ఇటు నుంచి వచ్చే వైర్ అటు, అటువైపు నుంచి వచ్చే వైర్ ఇటు వెళ్ళి కంటిన్యూషన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలా సరిపోయింది చూసుకొని మనం జాగ్రత్తగా 1 to 12 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కించినట్టయితే ఇప్పుడు వైండింగ్ అనేది మనకి కంప్లీట్ అయిపోయినట్టు. మోటార్ వైండింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చివరి కాయిల్ ఎక్కించేంత వరకు కూడా డైరెక్షన్ అనేది మారకుండా ఒకటే డైరెక్షన్లో ప్రతి కాయిల్ జాగ్రత్తగా ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అది క్లాక్ వైజ్ కావచ్చు, యాంటీ క్లాక్ వైజ్ కావచ్చు, ఏ విధంగా చేసినా సరే ఒకటే డైరెక్షన్ ప్రకారం మనం ఈ కంటిన్యూషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా వైండింగ్ అనేది జాగ్రత్తగా ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం కాయిల్స్ ఎక్కించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ముందుగా మనం ఫినిషింగ్ చేసుకొని ఈ విధంగా మనం పైప్ సహాయంతో కాయిల్స్ అనేవి కట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేటప్పటికి అంటే కనెక్షన్స్ ఏ వైపు వచ్చాయో ఆ వైపు చూసినట్టయితే మనం ముందుగా కనెక్షన్స్ అనేవి వేసుకొని తర్వాత ఫినిషింగ్ కట్టుకొని తాడైతే మనం కట్టుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం కట్టలు అనేవి కరెక్ట్గా పొజిషన్ మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. లేని పక్షంలో మనకి రోటర్ లోన్కి వెళ్ళేటప్పుడు కాయిల్స్కి అడ్డుగా ఉంటాయన్నమాట. కాయిల్ అడ్డుగా లేకుండా ఉండాలంటే మనం ఫినిషింగ్ చేసుకోవాలి. తర్వాత మనం కనెక్షన్స్ వేసుకునేటప్పుడు మనకి కేబుల్కి వచ్చేటప్పటికి blue, yellow, red connections wires వస్తాయి. దానికి సంబంధించిన కనెక్షన్ అనేది మనం ముందుగానే సపరేషన్ చేసుకునేటట్టు బ్లూకి కామను, అలాగే రెడ్ వచ్చి రన్నింగు, ఎల్లో వచ్చి స్టార్టింగ్ వైర్ అనమాట. ఆ విధంగా కనెక్షన్ అనేది చేసుకోవాలి. అయితే కనెక్షన్ ఎలాగ ఇవ్వాలనేది మీకు తర్వాత వివరిస్తాను. ఇప్పుడైతే మనం జాయింట్స్ ఆ కలర్స్కి చేసుకొని ఆ జాయింట్స్ పైన మనం ముఖ్యంగా ముందు మనం ఎలక్ట్రికల్ టేప్ అనేది వేసుకోవచ్చు, లేదా పచ్చి రబ్బర్ అనేది వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సరే మనకి ముఖ్యంగా ఈ జాయింట్స్లోకి వాటర్ అనేది వెళ్లకుండా ఉండే విధంగా సేఫ్టీగా మనం ఈ జాయింట్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొంతమంది జాయింట్స్ సోల్డరింగ్స్ చేసిన తర్వాత ఫస్ట్ పచ్చి రబ్బర్ వేసి దానిపైన ఎలక్ట్రికల్ టేప్ వేసి మళ్ళీ దానిపైన మనకి పచ్చి రబ్బర్ అనేది వేసుకుంటూ వస్తారు. మరికొంతమంది ముందుగా ఎలక్ట్రికల్ టేపు జాయింట్స్ మీద వేసి దానిపైన పచ్చి రబ్బర్ వేసి దానిపైన మళ్ళీ ఎలక్ట్రికల్ టేప్ అనేది వేసుకుంటూ వస్తారనమాట. ఏ విధంగా వేసుకున్నా సరే నేను చెప్పినట్టు మనకి ఈ జాయింట్స్ అనేవి మోటార్లోకి వెళ్ళిపోయిన తర్వాత మోటార్లోని వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ ఉండే ప్లేస్లోని మనకి ఈ జాయింట్స్ అనేవి షార్టేజ్ అవ్వకుండా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉండే విధంగా మనం జాయింట్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా నీట్గా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత పైన మనం ఎలక్ట్రికల్ టేప్ తోటి ఫినిషింగ్ అనేది చేసుకొని మళ్ళీ 3 వైర్స్ కూడా లైన్లో పెట్టుకొని దానికి పచ్చి రబ్బర్ వేసుకోవాలన్నమాట. ఎంత సేఫ్టీగా మనం ఇక్కడ జాయింట్ అనేది వేసినట్టయితే మనకి లైఫ్ అనేది అంత ఎక్కువ వస్తుంది అన్నమాట మోటార్కి. అంటే ఏంటంటే ఎక్కువగా మీరు చూసినట్టయితే సబ్మెర్సిబుల్ మోటార్లు వైండింగ్ కాలడం కన్నా ఎక్కువగా జాయింట్స్లో కనెక్షన్ల దగ్గర షార్ట్ అయిపోవడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే మనం ఫినిషింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోవడం, జాయింట్స్ అనేవి కరెక్ట్గా వేసుకోవడం అనేది చూసుకోవాలి. అంటే మళ్ళీ మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినైతే మోటార్ పైకి తీసుకోవడం, జాయింట్స్ దగ్గర షార్ట్ అయిపోవడం, ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా వస్తుంటాయి అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఒక కేబుల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం జాయింట్ అనేది ఇచ్చుకున్నాము. ఈ విధంగా మనం జాయింట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కనెక్షన్స్ సంగతికి వచ్చినట్టయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు స్టార్టింగ్ మనకి ఈ సైడ్ నుండి రెండు కాయిల్స్ అనేవి రన్నింగ్ అనమాట. స్టార్టింగ్ రన్నింగ్ సంబంధించి ఒకటైతే బ్లూ లైన్ ఇచ్చుకున్నాం. అలాగే ఇక్కడ రన్నింగ్ కాయిల్ సంబంధించి ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చుకున్నాం అనమాట. కలర్ కోడ్ అనేది ముందుగా మనం చూసుకోవాలి. స్టార్టింగ్ సంబంధించిన ఈ కాయిల్ నుంచి వచ్చింది, ఇది వచ్చి ఎల్లో అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ కాయిల్ వచ్చే రన్నింగ్, దానికి లెఫ్ట్ సైడ్ వచ్చే కాయిల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లెఫ్ట్ సైడ్ వచ్చే కాయిల్, ఇది స్టార్టింగ్ కాయిల్. ఈ రెండు కలిపి కామన్ చేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే మనకి రొటేషన్ అనేది సరిపోతుంది. అంటే ఈ మోటార్కి వచ్చేటప్పటికి ప్రతి మోటార్ కూడా మనం ఓపెన్ చేసినప్పుడు కనెక్షన్స్ రొటేషన్స్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం ఫినిషింగ్ చేసుకున్న తర్వాత మోటార్ని అయితే మనం ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. ఈ బేరింగ్ అనేది కరెక్ట్ పొజిషన్ పెట్టుకొని ఈ క్యాప్ మనం బిగించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎలా అయితే ఓపెన్ చేసామో అదేవిధంగా రెండో వైపు కూడా మనం కరెక్ట్గా మోటార్ అనేది ఫిట్ చేసుకుని ఆ లింకులు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన మోటార్లోని వాటర్ అనేది ఫిలప్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం టెస్టింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే నన్ను అడిగినట్టయితే వీలైనంత త్వరగా మీకు రిప్లై అనేది ఇస్తాను. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.